Hi friends, welcome to Devi Ram. ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం చక్కగా ఇలా లింగాకారం ఒత్తి చేసుకుని వెలిగించుకోండి. సాయంత్రాలు కానీ పొద్దున కానీ లేదా తులసమ్మ దగ్గర కానీ ఇలా వెలిగించుకోండి సింపుల్గా. దీనికోసం మనం మునుపటి వీడియోలో చూపించినట్టు ఇలా సన్నగా దారాన్ని అల్లుకొని ఒక పెన్నును తీసుకుని ఆ పెన్ను చుట్టూ మనం ఎన్ని ఒత్తులు చేయాలనుకుంటే అన్ని చుట్లు చుట్టుకోవాలండి. ఒక చుట్టు వచ్చేసి ఒక ఒత్తితో సమానం అనమాట. అలా ఎన్ని ఒత్తులు, ఒకవేళ మీరు 365 చేయాలనుకోండి, 360 చుట్లు చుట్టుకుంటే 360 ఒత్తులు వస్తాయి. మిగిలిన 5 ఒత్తులేమో పువ్వొత్తులు చేసేసుకుని మధ్యలోంచి దూర్చి ఆ 5 ఒత్తుల్ని కూడా ఒక ఒత్తిలాగా చేసేసుకోవాలి. అప్పుడు మనకు అది షేప్ కింద నుంచి చూస్తే పువ్వులాగా, పైనుంచి చూస్తే లింగాకారంలాగా చాలా అందంగా కనిపిస్తుందండి. నేను జస్ట్ కొద్దిగా నూనెలో అలా కాసేపు ఒక గంట అలా పెట్టేసుకొని తర్వాత వెలిగించుకుంటే చాలాసేపు వెలుగుతుంది. వెలుగుతున్నంతసేపు చాలా అందంగా కూడా కనిపిస్తుంది, మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. ఇది మనం 365 చేయాలని ఏం లేదు, మీరు 21, 51 కూడా చేసుకోవచ్చు మన ఓపికను బట్టి. Thank you.